హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము మటన్ కూర వండుకుందామండి. ఈరోజు నేను మటన్ కూర నేను ఎలా వండుతానో చేసి చూపిస్తాను. ఇదిగోండి, కేజీ మటన్ తీసుకున్నాను నేను, కర్రీ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మన మటన్ కర్రీలోకి మసాలా రెడీ చేస్తున్నాను నేను. ఒక కొంచెం ఎండు కొబ్బరి అండి, కొంచెం అంత ఎండు కొబ్బరి, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఇలాచీలు, ఒక పది మిరియాలు, రెండు చెక్క ముక్కలు, ఒక ఎనిమిది ఒక ఆరేమో లవంగాలు, రెండు స్పూన్ ధనియాలు, ఒక ఐదేమో బాదం పప్పు, ఒక హాఫ్ స్పూన్ సాజీరా. ఇదిగోండి, స్టవ్ ముట్టించి చిన్న బాడీ పెట్టుకున్నాను. ఈ మసాలాలన్నీ ఫ్రై చేసుకుందాం మనము. లైట్గా సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాం, మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, బాగా వేగిపోయింది. మనం గ్యాస్ ఆపేసుకొని ఇది చల్లార్చుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకుందాము. ఇదిగోండి, చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకుందాం, ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం ఇది. ఇదిగోండి, కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేస్తున్నాను నేను. ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది. ఒక బిర్యానీ ఆకు వేసాను, ఒక మూడు ఉల్లిపాయలు, మూడు ఉల్లిగడ్డలు వేసానండి. ఫ్రై చేసుకుందాము గోల్డెన్ కలర్ వచ్చే వరకు. ఇదిగోండి, ఉల్లిపాయలు కొంచెం కలర్ మారిపోయినాయి కదా, ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకుందాము. ఒక నేను ఒక ఆరు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఇట్లా ముక్కలు కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందాం అండి. ఒక పెద్ద స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నాను నేను. అల్లం పేస్ట్ బాగా ఎర్రగా వేగనిద్దాం. నేను డైరెక్ట్ కుక్కర్లోనే చేసేస్తున్నానండి. మళ్ళీ నేను ఉడకబెట్టుకొని తా మళ్ళీ తర్వాత తాలింపు వేసుకోకుండా డైరెక్ట్ కుక్కర్లోనే చేసేస్తున్నాను నేను కర్రీ. డైరెక్ట్ కుక్కర్లో చేస్తే తొందరగా అయిపోతుంది మనకి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు, ఇప్పుడు మటన్ వేసేస్తున్నాను నేను. నేను శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టానండి మటన్. ఇప్పుడు మటన్ పైన రాళ్ళు ఉప్పు వేస్తున్నాను నేను. ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను.
మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. విజిల్ పెట్టకుండా మామూలుగా మూత పెట్టేసుకుందాం. పైన కొంచెం ఈ నూనెలో ఫ్రై అయిపోయే వరకు మటన్ అంతా కొంచెం ఇట్లా మనం మూత పెట్టేసుకుందాం. విజిల్ పెట్టద్దు, మామూలుగా ఇట్లా మూత పెట్టేసేయండి. ఒకసారి చూసుకుందామండి. చూస్తారు కదా, మటన్ బాగా ఉడికిపోతుంది. ఒకసారి కలిపేసుకొని కొంచెం నీరు ఉండగానే టమాటా వేసుకుందాం. టమాటా బాగా మగ్గిపోతుంది. ఇప్పుడు నేను మూడు నాలుగు టమాటాలు దాకా వేసుకున్నాను. కిలోకి నాలుగు టమాటాలు వేసాను. టమాటాలు అంతా లోపలికి అనేసుకొని పైన మొత్తం మటన్ పెట్టేసుకుంటే టమాటా అంతా మగ్గిపోతుంది. ఇట్లా పెట్టేసుకుందాం, మంచిగా మగ్గిపోతుంది. ఇట్లా పెట్టేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు టమాటా ఉడికిచ్చేసుకుందాం. మూత పెట్టేసుకుందాం. మళ్ళీ కుక్కర్ మాత్రం పెట్టద్దు, ఒట్టి ఇట్లా పెట్టేసేద్దాం. చూసుకుందామండి. ఇదిగోండి, టమాటా మొత్తం ఉడికిపోయింది, బాగా మెత్తగా మెత్తబడిపోయింది టమాటా మొత్తం. ఇప్పుడు మనం కారం వేసుకుందాము. నేను ఒక స్పూన్నర కారం వేస్తున్నానండి. ఇందాక నేను మసాలా పొడి రెడీ చేశాను కదా, ఇదిగోండి మసాలా పొడి మొత్తం పట్టేసాను మిక్సీ. ఆ మసాలా పొడి మొత్తం వేసేస్తున్నాను. మసాలా పొడి కారం వేసేసి కలిపేస్తున్నాను. ఈ మసాలాలోనే ధనియాలు, జీలకర్ర అన్నీ ఉన్నాయండి. ఒక రెండు నిమిషాలు ఇట్లా మసాలా ఉడికించినాక వాటర్ పోసి మిక్సీ పెట్టేసి మూత పెట్టేసుకున్నాము. ఇదిగోండి, నేను కుక్కర్ మూత పెట్టేశాను. మనకి మటన్ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి నాలుగు ఐదు విజిల్ ఆరు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుందాము. ఇదిగోండి, గాలి అంత పోయింది, ఆపేసాను నేను. ఒక ఐదు విజిల్ వచ్చింది. విజిల్ వచ్చిన తర్వాత ఆపేసాను. మొత్తం అయిపోయింది. చూసారా, కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు మటన్ కర్రీ మొత్తం అయిపోయింది. ఇంకా తీసేసుకుందాం మనం. చాలా దగ్గరికి ఉడికిపోయింది. ఇది చూసారు కదా, మంచి దగ్గరికి అయింది. ఇదిగోండి, అయిపోయిందండి. సింపుల్గా చేసుకోవచ్చు మటన్ కర్రీ. చాలా చాలా బాగుంటుందండి. బగారా రైస్లోకి, పలావ్లోకి, వైట్ రైస్లో కూడా చాలా బాగుంటుంది. బిర్యానీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. బాయ్.